హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజైతే నోటికి రుచిగా కమ్మగా ఉండే అల్లం ఫ్లేవర్తో టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం అయితే మనకు మెయిన్ అల్లం కావాలి. అల్లాన్ని శుభ్రంగా కడిగేసుకొని పైన పొట్టు తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ టమాటాలకైతే ఈ అల్లాన్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. తినేటప్పుడైతే మనకి అల్లం ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుందండి. ముద్ద ముద్దకి కూడా రుచి అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో మనకి సరిపడా పచ్చిమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసేసుకొని ఇదంతా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. కరివేపాకు అయితే ఇక్కడ శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకొని చక్కగా పచ్చిమిర్చి మనం వేసుకున్న అల్లం ముక్కలు అలాగే కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి వేడివేడి అన్నంలోకైనా ఇడ్లీ దోశ లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. అల్లం ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ట్రై చేసేయండి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఇదంతా ఫ్రై అయిపోయాక ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం ముక్కలు. తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేసుకోవాలి. అలాగే దాంట్లో కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని మూత పెట్టుకొని చక్కగా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఒక్కసారి కలుపుకుందాము. ఇదంతా ఒకసారి కలుపుకున్నాక మనకి టమాటాలో నుండి వచ్చే వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోవాలండి టమాటాలు. మూత పెట్టుకొని మగ్గించేసుకుందాము. ఇక్కడైతే నాకు చక్క టమాటా ముక్కలన్నీ మగ్గిపోయినాయి. చూసారు కదా, వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోవాలండి టమాటా ముక్కలు అనేటివి. ఇదంతా ఒక్కసారి మళ్ళీ కలిపేసుకుందాము. మనకి ఇంకా ఏ కూర అవసరం లేదండి. చక్కగా ఇలా టమాటా పచ్చడి చేసుకొని అన్నం మొత్తం తినేయొచ్చండి. అంత కమ్మగా ఉంటుంది మనకి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని టమాటా ముక్కలు కూడా చల్లారి పెట్టేసుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే అల్లం కరివేపాకు ఉంది కదా, ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్, మనం వేయించి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, అవి కూడా చక్కగా చల్లారిపోయినాయండి. అవి కూడా మిక్సీ జార్లోనే వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట.
ఇక్కడైతే నేను మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నానండి. చూసారు కదా, ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక కొద్దిగా పసుపు అండి, ఎక్కువ కాదు, చిటికెడు వరకే పసుపు. అలాగే దీంట్లో తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే కచ్చపచ్చ దంచుకున్న ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడినంతా తాలింపులో వేసేసుకోవాలండి. ఇలా ఇదంతా వేసేసుకున్నాక దీంట్లో ఇప్పుడు కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఫ్లేవర్ మట్టుకు సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్, తప్పకుండా అయితే ట్రై చేసేయండి. ఇంతే అండి, ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే అల్లం ఫ్లేవర్తో అయితే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మనకు చక్కగా ఇడ్లీ అయినా దోశ అయినా రోటీలోకైనా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching.